ఆదిపురుష్గా తొలిసారి మైథలాజికల్ క్యారెక్టర్లో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు ప్రభాస్. ఆధునిక టెక్నాలజీతో హై అండ్ టెక్ మూవీగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. రెగ్యులర్ ఫార్మాట్తో పాటు త్రీడీ ఫార్మాట్లో కూడా ఆదిపురుష్ నిర్మాణమవుతోంది. సుమారు ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. వాటిని రీచ్ కావటానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు నిర్మాతలు. దర్శకుడు ఓం రౌత్ ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందనే ధీమాని వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి పర్వదిన కానుకగా రిలీజ్ చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. హై బడ్జెట్ చిత్రం కావటంతో టికెట్ ధరలను పెంచి విక్రయించాలని నిర్మాతలు చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కేజీఎఫ్ లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాన్ని తెరకెక్కించిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ సలార్ చిత్రాన్ని ప్రభాస్తో రూపొందిస్తున్నాడు. హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్గా నిర్మాణమవుతోంది సలార్. ఇప్పటికే నలభై శాతం షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం ఫస్ట్ కాపీ వచ్చే సమయానికి బడ్జెట్ మరింత పెరిగే అవకాశముంది. అయినప్పటికీ టికెట్ రేట్స్ పెంచకుండా సాధారణ ధరలకే ప్రదర్శిస్తామని సలార్ నిర్మాత కిరగందూర్ ప్రకటించారు. అందువల్ల రిపీట్ ఆడియన్స్ పెరిగి కలెక్షన్స్ పెరుగుతాయని ఆయన అభిప్రాయం. ఈ అంశంపై ప్రభాస్ ఎలా స్పందిస్తాడో చూడాలి మరి.